శ్రీ అయ్యప్ప స్వామి జన్మ నక్షత్రం సందర్భంగా సోమవారం వేములవాడలోని అయ్యప్ప భక్తులు ఉదయం అయ్యప్ప ఆలయంలో స్వామివారికి పంచామృతాలతో అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం రాజన్న ఆలయం ముందు 200 మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా స్వామి సేవకులు మాట్లాడుతూ ప్రతి నెల స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా వేములవాడలో అన్నదాన కార్యక్రమం నిర్వహించేందుకు అయ్యప్ప అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగిందని, దీని ద్వారా ప్రతి నెల అన్నదానం నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నుగూరి మహేష్, రాచర్ల శ్రీనివాస్, కూరగాయల శ్రీశైలం, పిల్లి శ్రీనివాస్, చేపూరి రమేష్, గుడిసెల రాజు, మిట్ట సంతోష్, తోట రాజేష్, ముదిగంటి ప్రతాప్ రెడ్డి తదితరులున్నారు.
ఏదో ఒకటి మర్చిపోతే కదా. అంతే. పాపడానా? రాజేష్ అన్న, వాటర్ ప్యాకెట్ కూడా ఇస్తాను పెట్టి. ఉంది ఇంకా మళ్ళీ రండి వేసుకోండి లోపల. ఇయ్యరా?
బాబు
అన్న వాటర్ ప్యాకెట్లు కొంచెం దూరమే పెట్టాలి కావచ్చు, కొంచెం దూరమే పెట్టాలి కావచ్చు, కొంచెం దూరం జరిగితే ఇలా పోయే.
అన్నం పెట్టుకోక దూరం జరుగురమ్మా.
ముందుకు రా బాబు, ముంగట జరిగా. అన్నా ప్లేట్లు రెండు రెండు వస్తున్నాయి.
ఆ ప్లేట్ రెండు వస్తానమ్మా.
ప్లేట్ ఇస్తావా? ప్లేట్ ఇస్తావా?
రమ్మన్ రమ్మన్.
అమ్మ మంచిగా పట్టుకో, ఇస్తాను. మరి నీళ్ళ?
స్వామి శరణం. శ్రీ అయ్యప్ప స్వామి వారి జన్మ నక్షత్రం సందర్భంగా వేములవాడలోని శ్రీ అయ్యప్ప అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి మాకు ఎంతో మంది దాతలు వస్తు రూపేణా ధన రూపేణా ఎన్నో రకాలుగా సహకారాలు అందజేస్తున్నారు. ప్రతి నెల ఉత్తర నక్షత్రం రోజున స్వామివారికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాము. ఇది నిరంతరం ప్రతి నెల జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి దాతలందరూ కూడా తమకు తోచే విధంగా సహకరించాలని కోరుతున్నాను.